హాయ్ అండి, నేనైతే వంట దగ్గరికి వచ్చేసాను డైరెక్ట్గానే. ఇవాళ నేను వంట ఏం చేస్తున్నానో మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి లవంగా చిక్కుడండి. ఇది పావు కిలో తీసుకున్నాను నేను. పావు కిలోకి నీకు పెద్ద సైజు ఉల్లిపాయలు మూడు ఉల్లిపాయలు అండి, రెండు చిన్న రెండు టమాటాలు, మూడు పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, ఉప్పు, పసుపు, కారం, అలాగే నాలుగు ఎల్లుల్లిపాయ రెక్కలండి, అల్లం ముక్క, ఇగో మసాలా దినుసులు రెండు రెండు వేసానండి, ఎక్కువ వేయలేదు, పావు కిలో కదండి ఇవి, అందుకని రెండు జీలకర్ర, ధనియాలు, గసగసాలండి. అవి అయితే పేస్ట్ చేసుకోవాలండి. ఈ ఉల్లిపాయలు అయితే కోస్తానండి నేను. కావాల్సిన పదార్థాలండి. మసాలాలన్నీ పేస్ట్ అయితే చేస్తున్నానండి నేను. ఉల్లిపాయ అయితే కోస్తున్నానండి నేను. అలాగే లవంగాలు కూడా ముక్కలు కోస్తున్నానండి. ఇలా రెండు పేర్లు కోసుకోవాలండి. ఇది ఇలా రెండు పేర్లు కోసుకుని ఇలా నాలుగు ముక్కల వరకు ఇలాగా కోసుకోవాలండి. అంతే అండి. ఇలాగా బాండీలు అయితే పొయ్యి మీద పెడుతున్నానండి. గ్యాస్ అయితే వెలిగిస్తున్నాను. వేడెక్కిందండి పెనం. ఆయిల్ అయితే పోస్తున్నానండి. కొంచెం ఆయిల్ పడుతుందండి ఇందులోనూ కూడా. ఆయిల్ అయితే వేడెక్కింది. ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసేస్తున్నానండి. కొంచెం ఉప్పు అయితే వేస్తున్నానండి ఉల్లిపాయ మగ్గటానికి. ఇంకా మగ్గాలండి. కరివేపాకు అయితే వేస్తున్నాను.
అయితే తీస్తున్నా, మూత తీస్తున్నానండి, చూస్తున్నాను. ఉల్లిపాయ అయితే ఇంకా కొంచెం మగ్గాలండి, లైట్గా లైట్గా మగ్గాలండి. ఇంకా కొంచెం ఇంకా పచ్చి పచ్చిగా ఉంది, కొద్దిగా మగ్గాలండి ఉల్లిపాయ అయితే. మగ్గిందండి ఉల్లిపాయ. టమాటా అయితే వేస్తున్నానండి నేను. మళ్ళీ ఒక ఐదు నిమిషాలు మగ్గేద్దామండి. టమాటా కొంచెం మెత్తబడే మెత్తబడేదాకా మగ్గిద్దామండి. టమాటా అయితే కొంచెం మెత్తబడ్డదండి, మగ్గింది, కొద్దిగా మగ్గిందండి. ఇప్పుడైతే లవంగా చిక్కుడు అయితే వేస్తున్నానండి నేను. ఇదిగోండి, ఇందాక చూపించాను కదా మీకు, ఇవి వేస్తున్నానండి. ఇప్పుడు కొంచెం ఇలా ఉన్నాయి ఏంటని అనుకోకండి, ఇవి ఇలా ఉన్నారు కొంచెం నలుపుగా వస్తాయి కానండి, ఏం అవదండి. చేదు అటువంటిది అంటే ఏంటి ఏం ఉండదండి. ఇది కోసేటప్పుడు ఇంక ఇలా వస్తాయండి ఇవి. ఇవి అయితే వేస్తున్నాను చూడండి. మన ఇంటి దగ్గర పెట్టుకున్న పాదు కాయలు గట్ట అయితే అండి నవనవలు ఆడుతూ ఉంటాయి. ఇవి మార్కెట్లో తెచ్చానండి నేను. కొంచెం ఎలాగన్నా నిలవగా ఉంటాయి కదండి, తాజాగా ఉండవు కదా ఆ కాయలు ఎలాగైనా కానీ. మన ఇంటి దగ్గర కాయలు అయితే తాజాగా ఉంటుంది కాయ. పది నిమిషాలు అయితే మళ్ళీ మగ్గ పెడదామండి. ఇది గట్టిగా ఉంటుందండి, ఇది చిక్కుడుకాయలాగా మన చిక్కుడుకాయలాగా గట్టిగా ఉంటుందండి. ఇది మగ్గాలు ఎక్కువగా మగ్గిద్దామండి. లైట్గా మగ్గిందండి. చాలా టైం పడుతుందండి, బాగా మగ్గాలండి. సిమ్లో పెట్టుకుని మగ్గించుకోవాలండి. ఇది కర్రీ. పసుపు అయితే వేస్తున్నానండి, ఒక అర స్పూన్ పసుపు అండి ఇది. ఇక ఈ ఈ లవంగా చిక్కుడు అండి షుగర్ వాళ్ళకి కూడా చాలా మంచిదంటండి ఇది. అలాగే కాల్షియం పడుద్దంటండి ఇది. ట్రై చేసి చూడండి, షుగర్ ఉన్న వాళ్ళు గట్రా ట్రై చేసి చూడండి. కూర చాలా మంచిదైతే చెప్తున్నారండి. నేను మార్కెట్లో కొన్నాను కదండి, కొన్నాక చెప్పారండి. అది నాకు అంతగా ఏం తెలియదండి, నేను చెప్పిన మాట నేను చెప్తున్నానండి. మూత అయితే పెడుతున్నాను.
మసాలా అయితే వేస్తున్నానండి. ఇందాక కొనుక్కున్నాను కదండి, ఆ మసాలా వేస్తున్నాను. ఇగో దంచుకున్న మసాలా అండి ఇది. అలాగే తగినంత కారం వేస్తున్నానండి. నేను కర్రీ అయితే చేస్తాను కానండి, అప్పుడప్పుడు చేస్తాను కానండి. ఇలా షుగర్ వాళ్ళకే మంచిది, ఇందులో కాల్షియం ఎక్కువ పడుతుంది అన్నది అయితే మాత్రం నాకు తెలియదండి. మన మార్కెట్లోకి వెళ్ళి కొన్నప్పుడు ఆయన చెప్పాడండి, చాలా మంచిదమ్మా ఇది అని చెప్పాడండి. మగ్గిందండి. నీళ్ళు అయితే పోస్తున్నానండి. దా దా నీళ్ళు అయితే తగినంత పోసుకున్నానండి నేను. మళ్ళీ ఒక ఐదు నిమిషాలు మగ్గిస్తానండి. నీళ్ళన్నీ దగ్గర పడేదాకా మగ్గిస్తాను. వేస్తున్నాను. కొత్తిమీర అయితే వేస్తున్నానండి. కూర చూస్తాను. ఆయిల్ అయితే పైకి వస్తుందండి. కూర అయిపోయింది. కొత్తిమీర వేస్తున్నానండి ఫైనల్గా. టేస్ట్ ఎలా ఉన్నది అన్నదని నేను తిని చూపిస్తానండి ఇప్పుడు మీకు. కూర అయితే చాలా పర్ఫెక్ట్గా కాపాడుతుందండి. మరి టేస్ట్ అయితే నేను తిని చూపిస్తాను. నేను అన్నం అయితే పెట్టుకున్నానండి. ఇక కర్రీ అయితే ఇక అయిపోయిందండి. ఇంకా ఇలా లూజ్ లూజ్గా ఉండాలండి. కొంచెం మనం రైస్లో కలుపుకుంటా బాగోవాలి కదా, ఇలా లూజ్గా ఉంటే సరిపోద్దండి. నేను తింటున్నానండి. టేస్ట్ అయితే ఎలా ఉందో నేను చెప్తానండి. కాలిపోతుంది బాబు, వేడిగా ఉంది. బుయ్ రైస్ వేడిగానే ఉందండి, కర్రీ వేడిగానే ఉంది, కాలిపోతుంది. పోయి టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఒక్క చుట్టూ మీరు చేసుకొని చూడండి, నేను చేసిన పద్ధతిలో చేసుకొని చూడండి. కింద కామెంట్లో అయితే పెట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి. పక్కన ఉన్న గంట సిమ్ అయితే టచ్ చేయండి. బాయ్ అండి.